హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కోళ్ళ పౌర్ణమి స్పెషల్ నువ్వుల పులగం చేసుకుంటున్నాం. నువ్వుల పులగం ఎందుకు చేసుకుంటారంటే యమధర్మరాజు నరకాసుని వదిలించిన రోజు కాబట్టి ఈరోజు నువ్వుల పులగం చేసుకుంటారు. అలాగే నువ్వుల పులగం ఎందుకు చేసుకుంటారంటే నల్ల నువ్వులతో పులగం చేసుకోవాలి. ఇంట్లో నరదృష్టి నరఘోష లాంటి ఏదన్నా ఉంటే, సమస్యలు ఏదైనా నరదృష్టి కూడా ఉంటే అందుకని నవ్వుల నువ్వుల పులగం చేసుకుంటారు ఈరోజు. పాతకాలం పద్ధతిలో నువ్వుల పులగం ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూడండి. ప్రతి ఒక్కరు ఈరోజు ప్రతి ఒక్కరు ఈరోజు తప్పకుండా నువ్వుల పులగం చేసుకోవాలి, చేసుకోండి. ముందుగా నల్ల నువ్వులని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత కొద్దిసేపు అయినాక చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న నల్ల నువ్వుల పొడిని బియ్యంలో బియ్యంలో వేసుకొని కలుపుకోవాలి. బియ్యం మొత్తం కలిసే కలిసే విధంగా ఆ పొడి మొత్తం కలుపుకోవాలి. తర్వాతకి గ్యాస్ మీద ఒక బౌల్లో వాటర్ పోసుకొని వేడి చేసుకోవాలి. ఎసరు మరిగిన తర్వాత కలుపుకున్న బియ్యాన్ని మరుగుతున్న ఎసరులోకి పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ఒక చెంచాడు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఎసరు మరిగిన తర్వాత బియ్యం వేసుకొని అన్నం ఉడికే విధంగా ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత అందులోకి తీపిదనం కోసం బెల్లం పానకం చేసుకోవాలి. కొద్దిగంత బెల్లాన్ని కరగబెట్టుకోవాలి. కరిగించుకున్న తర్వాత బెల్లం పులగం ఇంటి మీద చల్లి తినాలి, బాగుంటుంది టేస్ట్.